ఈరోజు హిందూ ధార్మికల సంస్థల ద్వారా ఈరోజు కదిరి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు తిరుపతి తిరుమల దేవస్థానం కొత్తగా పాలక మండలి మొదటి మీటింగ్లో ఏదైతే నిర్ణయం తీసుకుందో, ఒకటి శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, రెండు అన్యమతస్తులు కావచ్చు, మూడు ముంతాజ్ హోటల్ కావచ్చు, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ఆ పాలక మండలికి chairman are RK RB Naidu గారికి మరియు కమిటీ సభ్యులకు కూడా మేము కదిరి హిందూ ధార్మిక సంస్థ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి నిర్ణయాలు మన మరెన్నో తీసుకొని కూటమి ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పేసి మేము కూడా కదిరి తెలియజే కదిరి హిందూ ధార్మిక సంస్థల తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు తిరుమల తిరుపతి దేవస్థానం మొట్టమొదటి బోర్డు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే వారు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం ప్రతి హిందూకి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గత ఎన్నో ఏళ్ల తరపున ప్రతి ఒక్క హిందూ బంధువు ఆత్మవేదన ఏమంటే, శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కలియుగ వెంకటేశ్వర స్వామి మీద భక్తిభావం మనస వాచ కర్మన వారి పట్ల వారికి భక్తిభావం లేనప్పుడు అన్యమతస్తులు హిందూ సాంప్రదాయాలను ఏమాత్రం గౌరవం చేయరు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అన్యమతస్తుల్ని ఇతర ప్రాంతాలకు తరలించి వారికి బదిలీ చేస్తే మేము కూడా దాన్ని సంతోషించే దగ్గ విషయమే. మొన్నటి ఈరోజు కూడా పాప వినాశనం కొంతమంది అన్యమత ప్ర ప్రచారం చేస్తూ విజిలెన్స్ అధికారులకు కూడా దొరికినారు. వారిపైన కూడా ఎవరైతే ఇప్పుడు చైర్మన్ గారు ఉన్నారో, ఈఓ గారు ఉన్నారో వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అదే క్రమంలోనే మన రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఎప్పుడు కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిత్యం కృషి చేస్తూ ఉంటుంది. హిందువులు అంతా మన బంధువులే. వారి సమస్య అంటే అది శ్రీకృష్ణదేవరాయల స్ఫూర్తితో రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఎప్పుడు ముందుంటుంది. ఈ క్రమంలోనే టీటీడీ బోర్డు తీసుకున్నటువంటి ముఖ్యమైన నిర్ణయాల్లో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చే భక్తులకు టూరిస్ట్ వారు తీసుకుంటున్నటువంటి వారిని టూరిస్ట్ విధానాన్ని వ్యతిరేకించడం, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా భక్తులు ఇచ్చే విరాళాన్ని తమ ఖాతాల్లో కాకుండా టీటీడీ ట్రస్ట్ ఖాతాల్లోకి మళ్లించడం, ముఖ్యంగా అన్నదానం అన్నదాన క్షేత్రంలో మరిన్ని భక్తులకి మరింత సౌకర్యాలను ఏర్పాటు చేయడం, ముంతాజ్ హోటల్ని అడ్డుకోవడం, ఇటువంటి ఎవరైతే గత ప్రభుత్వం అనాలోచితంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం దేవలోక్ అనే భూమిని వారి శారదాపీఠం వారికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా వెనక్కి తీసుకోవడం హర్షించదగ్గ విషయం. ఇదే విధంగా దేశవ్యాప్తంగా ఎన్నో దేవాలయాల్లో భక్తులపైన దాడులు కూడా జరుగుతున్నాయి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక హిందువులకంటూ ఒక వక్ఫ్ బోర్డు మాదిరిగా ఒక సనాతన ధర్మ బోర్డు కూడా ఏర్పాటు చేసి హిందూ బంధువుల మనోభావాలను, హిందువుల అభిప్రాయాలను గౌరవిస్తూ కూటమి ప్రభుత్వం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఆలోచన చేసి హిందువులకంటూ ఒక ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు ధర్మ పరిరక్షణ సమితి మరియు ధార్మిక సంస్థల అందరి తరపున తెలియజేసుకుంటున్నాం. ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ, ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏడుకొండల.